Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా భారీ శుభవార్త అయితే తీసుకువచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలే కాకుండా మహిళలకు స్వయం ఉపాధి కింద వారికి ఈ స్వయం ఉపాధి ద్వారా వాళ్ళకు ఏదో ఒక ఉద్యోగాన్ని ఇచ్చే వాళ్ళు బాగుంటే వాళ్ళు కుటుంబం బాగుంటుంది, వాళ్ళ కుటుంబం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారు. ఇక మన కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో సూపర్ 6 పథకాలను ప్రకటించారు. ఈ సూపర్ 6 పథకాన్ని కాకుండా మరికొన్ని వాటి ద్వారా కూడా మహిళలు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది జరుగుతుంది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, అంటే చదువు రాకపోయినా కూడా మహిళలకు ఏదో ఒక ఉపాధి ఇంటి వద్దనే కల్పించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని కొనసాగుతుంది. మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో మనం ఎలా పాల్గొనాలి, ఎక్కడ ఈ సర్వే చేస్తారు, ఎక్కడ ఈ సర్వే చేస్తారు, మనకు ఏ ఉద్యోగాలు ఉన్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి, వర్క్ ఫ్రమ్ సర్వేలు మనకు ఎలా రిజిస్టర్, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకువచ్చారు. ఇప్పటికే ఆయన సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళల సంక్షేమం కోసం ఎక్కువ పథకాలను ఆయన ప్రవేశపెట్టారు. మరి మహిళల సంక్షేమం కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో ఎక్కువగా మహిళలకు మేలు చేసేటువంటి పథకాలు అయితే ఉన్నాయి. ఇక తల్లికి వందనం అనే పథకం ద్వారా 15,000 రూపాయలు ఇస్తే, ఆడబిడ్డ అనే పథకం ద్వారా ప్రతి నెల 1500 ఇస్తారు. అలాగే ఇప్పటి వరకు మనకు 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఎలా అనేక పథకాల ద్వారా మహిళలకు మేలు చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించి ప్రతి మహిళకు కూడా ఒక సిలిండర్ అనేది ఇప్పటికే ఉచితంగా ఇచ్చారు. మరి ఏప్రిల్ నుంచి మరొక 10 రోజుల్లో రెండో సిలిండర్ ఉచితంగా ఇవ్వటానికి ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా మహిళలకు ఎన్నో పథకాలకు ఒక పథకం రెండు కాదు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు అయితే తీసుకువస్తూ అవన్నీ కూడా ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి పథకాలు. మరి ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి పథకాలు డబ్బులు సంపాదించే విధంగా వాళ్ళకు మేలు చేయాలనే ఉద్దేశంతో మహిళలందరికీ కూడా ఇటీవల బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఈడబ్ల్యూఎస్ ఉచితంగా పంపిణీ చేస్తారన్నమాట. అలాగే మనకు ఖచ్చితంగా మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు కానీ ఎవరైనా చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సర్వే ద్వారా ఇంటి వద్ద ఉండి ఉద్యోగాలు కల్పించి ఇంటి వద్ద నుండి డబ్బులు సంపాదించమని ఎందుకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది చేస్తుంది. మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళంతా కూడా పాల్గొనవచ్చు కూడా. చదువుకున్న అంటే మీరు చదువుకున్నా చదువుకోకపోయినా మీరైతే పాల్గొనవచ్చు. మరి 1 నుంచి 9వ తరగతి అసలు చదువు లేకపోయినా 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఇలా MBA, MCA qualification వరకు చదువుకోకుండా ఏదో కొద్దిగా చదువుకున్నా మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలు మీ యొక్క పేరు అనేది రిజిస్టర్ చేసుకోండి. అలాగే మొదటి తల్లికి వందనం అంటే బడికి పిల్లల్ని పంపిస్తున్న వంటి ప్రతి తల్లికి కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా ఒక పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000, ఈ విధంగా ప్రతి ఒక్క పిల్లవానికి అయితే ఖచ్చితంగా అయితే డబ్బులు అయితే పడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.